CRK videos ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు TVS మండీలో ధరలు ఎలా ఉన్నాయో మీకు ప్రత్యక్ష ప్రసారం ద్వారా అయితే చూపిస్తాను. ఇక చూసేయండి ఆలస్యం లేకుండా. చూసే ముందు మన వీడియోకు లైక్ కొట్టేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా రండి చూసేద్దాం లైవ్. 370, 370, 370. 420, 420, 420. 440, సారీ, 540, 540, 540. 250, 250, 250. 500, 500, 500. 510, 510, 510. 260, 260.
172.
260.